రైట్.
ఫీజు పోరు విద్యార్థుల భవిష్యత్తుకు కన్నీరు. సింపుల్ సరిపోతుంది. ఫీజు పోరు విద్యార్థుల భవిష్యత్తుకు కన్నీరు.
Hindupuram parliament T N S F S K university దగ్గర ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనేక అప్పులు చేసి ఫీజు రియంబర్స్మెంటు, విద్యా దీవెన అన్ని ఎగ్గొట్టి ఈరోజు ఫీజు పోరు అనే కార్యక్రమంతో ఈరోజు ఐదో తేదీన కార్యక్రమం చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ఒకటే తెలియజేస్తున్నాం టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, ఆ రోజున మీరు విద్యార్థులు ఫీజు చెల్లించకపోవడం వల్ల ఎంతోమంది రోడ్డును పడినారు. శ్రీకాకుళం ఓటో పట్టణ పోలీస్ స్టేషన్లో కిరోసిన్ పోసుకుని ఒక అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడడం నిజం కాదా? ఎంతోమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ను చెల్లించక విద్యాదీవెన తీసుకొచ్చి నాలుగు విడతలని మూడు విడతలు ఇచ్చి ఒక విడత ఎగ్గొట్టడం వల్ల ఆ రోజు చాలా మంది రోడ్డును పడినారు. అలాంటి విద్యార్థులకు నువ్వు ఏమని సమాధానం చెప్తావు? ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు చేపట్టిన తర్వాత విద్యా సంస్థల్లో విద్యా అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు గతంలో మీరు పెట్టిన నాలుగు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితేనేమి, విద్యా దీవెన డబ్బులు అయితేనే ప్రతిదీ ఈరోజు ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించి పది లక్షల మంది విద్యార్థులకు ఈరోజు ఎక్కడైతే థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి fee reimbursement diploma, engineering, BTech చదివి మీరు సర్టిఫికెట్లు ఆ రోజు పెండింగ్ పెట్టడం వల్ల, కళాశాల యాజమాన్యాలు వేధించడం వల్ల అలాంటి విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇప్పించి ఈరోజు పది లక్షల మంది విద్యార్థుల జీవితాలను బంగారు ప్రయోజకులుగా చేసిన బాధ తీసుకున్న బాధ్యత నారా లోకేష్ గారిదే కాదా అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాము. ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఒకటే చెప్తున్నారు, ఆ గత ప్రభుత్వంలో మాకు వసతి దీవెన, విద్యా దీవెన అని తీసుకొచ్చి ఫీజులు ఇవ్వకోకుండా సంవత్సరానికి మూడు విడతలు ఇచ్చి ఒక విడత రెండు విడతలు ఎగ్గొట్టి అన్ని కార్యక్రమాలు చేసినామంటున్నారు కదా. ఈరోజు అంబటి రాంబాబు ఒకటే చెప్తున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి భిక్ష అంటున్నారు. అంటే ఈరోజు విద్యార్థులు అంటే మీకు భిక్షగాలుగా కనపడుతున్నారా? ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో ఆ రోజు నేరుగా గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా డైరెక్ట్ కాలేజీలు లేకపోతుండే విద్యార్థులు చదువుకుంటాండ్రి. మళ్ళీ మీరు వసతి దీవెన, విద్యా దీవెన అని తీసుకొచ్చి ఈరోజు నే తల్లుల ఖాతాలు లేకేస్తున్నాం, వాళ్ళ ఖాతాలు లేకేస్తున్నామని ఒక విడత వేసేది, రెండు విడతలు ఎగ్గొట్టేది, ఇట్లా చేయడం వల్ల కళాశాల యాజమాన్యాలు వేధింపులకు గురై ఎంతోమంది మానసిక క్షోభ గురి కావడం విద్యార్థులు మీకు ఆ రోజు గుర్తుకు లేదా? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల పక్షాన్ని నిలబడి విద్యార్థులకు ఏ ఇబ్బంది జరిగినా కానీ కళాశాల యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ గారు క్లియర్ కట్గా ప్రతి కళాశాల యాజమాన్యానికి ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది నిజం కాదా? ఒక్కటే చెప్తాను, వైసీపీ ప్రభుత్వానికి వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ దొంగల ముఠాకి కానీ ఒకటే చెప్తాను, చేతనైతే విద్యార్థుల పక్షాన్ని నిలబడండి, కానీ లేనిపోని కపట నాటకాలతో విద్యార్థులను మభ్యపెట్టో విద్యార్థులను రెచ్చగొట్టో మీరు చేయాలనుకుంటున్న ఫీజు పోరు కార్యక్రమానికి విద్యార్థులకు అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఉంది. చంద్రబాబు నాయుడు అంటేనే సంక్షేమము, చంద్రబాబు నాయుడు అంటేనే విద్యార్థుల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ఆ రోజు యూనివర్సిటీల గురించి మాట్లాడుకుంటే ఆ రోజు వైసీపీ కార్యాలయాలుగా వీసీలుగా ఉండే ప్ర కార్యాలయాల్లోనే ప్రెస్ మీట్లు పెట్టి కార్యాలయాల్లోనే జరిగిన కార్యక్రమాలు. ఈరోజు విద్యా వ్యవస్థలో చిన్న ఇదిగా లేకుండా రాజకీయం అనేది లేకుండా ఈరోజు స్వచ్ఛందంగా ఎవరైతే ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఈరోజు నారా లోకేష్ గారు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా వైసీపీ పార్టీకి ఒక్కటే చెప్తున్నాము, ఇప్పటికైనా మారండి. ప్రభుత్వానికి ప్రజలు మీరు ఆ రోజు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బుద్ధి చెప్పినారు. ఆ బుద్ధి చెప్పడం వల్లే నూట అరవై నాలుగు సీట్ల భారీ మెజార్టీతో కూటమికి పట్టం కట్టినారు. ఇప్పటికైనా మారి ప్రజల పక్ష